కంటి నీరు తుడిచినావు ఎందుకో, కంటికి రెప్పై నిలిచినావు ఏమిటో, వింతగా నన్ను వల.
క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, అంతా బాగున్నారా? దేవుని బిడ్డలమైన మనము ప్రభువును ఘనపరుస్తూ ఆరాధన చేస్తూ ఉండాలి. దుర్దినాల్లో మనం ఉన్నాం కాబట్టి ప్రభువుకు మహిమకరంగా జీవించాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. రేపేమి సంభవించునో మనకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కనుక దేవుని యొక్క సహవాసం జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము మనము ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 17 వచనాల వరకు ధ్యానం చేసాము. ఈ దినం 13వ అధ్యాయం 18 వచనం 4 భాగాలుగా దేవుని యొక్క వాక్యం ఉన్నది. కాబట్టి 4 వర్తమానాలు అనగా ఒకే రెఫరెన్స్, ఒకే వచనం 4 భాగాలుగా ధ్యానించే విషయం. ఎందుకనగా 666 గురించి అనేక వివాదాలుగా, అనేక అంశాలుగా, వివాదముగా, రకరకాలుగా ఆ విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ఏదేమైనా మనకు తెలియని విషయాన్ని మనం బోధించడం సరికాదు. బైబిల్ గ్రంథంలో ఏ ఆధారాలు ఉన్నాయో, చారిత్రకంగా ఏమి జరిగాయో, ప్రవచనపూర్వకంగా ఏమి జరగబోతున్నాయో వాటిని తెలుసుకుని మనం మాట్లాడడం అన్నది ఎంతైనా అవసరం. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 18 వచనం. బుద్ధి గలవారు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనిషిని సంఖ్యయే, ఆ సంఖ్య 666, ఇందులో జ్ఞానము కలదు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. దేవా, నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. నాతో మాతో మీరు మాట్లాడమని ప్రాధేయపడుతున్నాం. 666 అనగా మూడార్లు అనే సంఖ్య గురించి 13వ అధ్యాయం 18 వచనంలో ఉన్నటువంటి అంశాలన్నీ పూర్తిగా మాతో మాట్లాడి బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. రాబోయేటువంటి రాకడా దినాన్న సంఘం ఎత్తబడిన తర్వాత లోకములోనికి వచ్చేటువంటి పరిస్థితుల గురించి మనం చూస్తూ ఉన్నాం. 666 గురించి అపోహలు, 666 గురించి వివిధ దైవజనులు వివిధ రకాలుగా వారి యొక్క ఆలోచనను బట్టి, దైవ ప్రేరేపణను బట్టి మాట్లాడుతున్న విధానంను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఏది ఏమైనా సంఖ్య అన్నది ఇప్పుడే శలామిలోనికి వచ్చినది అని మనం చెప్పాలి. శలామిలోనికి వచ్చినది సంఖ్య. ఎందుకనగా గతంలో డబ్బులు తీసుకోవాలంటే బ్యాంకుకి వెళ్ళాలి, బ్యాంకులో పాస్బుక్ ఉంటుంది, అందులో వారు రాయాలి, అక్కడ లావాదేవీలు అలా ఉండేవి. ఈ 660 అనేటువంటి సంఖ్య అంటే సంఖ్య ద్వారా లావాదేవీలు జరుగుతాయని క్రీస్తు శకం 95వ సంవత్సరంలోనే పరిశుద్ధాత్మ దేవుడు యోహానుకు తెలియపరిచాడు. ఈ సంఖ్య అమల్లోకి వచ్చింది అని చెప్పాలి. అంటే 666 అనేది కాదు, కానీ సంఖ్య ద్వారా మనము లావాదేవీలు జరిపించవచ్చు అని. ఈ రోజున మనము ఏటీఎం ద్వారా డబ్బులు తీసుకుంటూ ఉన్నాం. ఏటీఎం కూడా అలా పక్కన పెట్టేశారు. Google Pay, PhonePe, Google Pay, PhonePe జరగాలి అన్నా అక్కడ సంఖ్య మనము కొట్టాల్సిందే, 6 అనేటువంటి సంఖ్య. అలా ఆ సంఖ్యను కొట్టడం ద్వారా ఈ యొక్క పని జరుగుతూ ఉంది. గూగుల్ పేకి కానీ ఫోన్పేకి కానీ 6 అనేటువంటి సంఖ్య అంటే 6 లెటర్ కాదు, 6 6 అంకెలు, 6 అంకెలు మనము కొట్టినప్పుడు అది పనిచేస్తూ ఉంది. గమనించండి, ఏటీఎం ద్వారా 4 అంకెలు ఏటీఎం ద్వారా అలా తీసుకునేవారిని. తర్వాత గూగుల్ పే, ఫోన్పే అక్కడ 6 అంకెలు వాడి ఆ రీతిగా తీసుకుంటూ ఉన్నాం. ఈ రోజున ఏమి జరగాలి అన్నా అనగా సంఖ్య ద్వారా, లెక్కల ద్వారా, ఆ సంఖ్య ద్వారా ఈ యొక్క లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం అన్నది ముందుగానే వ్రాయబడి ఉన్నది అని మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, బైబిల్ గ్రంథములో చెప్పబడినటువంటి లేఖన భాగాల్లో ఇక్కడ బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనిషిని సంఖ్యయే, ఆ సంఖ్య 666 అన్న వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, బుద్ధి గలవాడు అనేటువంటి అంశాన్ని గురించి ఈ దినం మనము ధ్యానం చేయాలి. బుద్ధి గలవారు అనగా బుద్ధి కలిగిన వారు ఉన్నారు అంటే బుద్ధి లేని వారు కూడా ఉన్నారు అని అర్థం. బుద్ధి కలిగినటువంటి వారు తెలివి కలిగిన వారని, బుద్ధి కలిగిన వారు మంచివారని మనము చెప్పగలం. బుద్ధిహీనులు అంటే వారు సిద్ధపాటు లేనిటువంటి వారు అని మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి బుద్ధి కలిగిన వారు సరైన సమయానికి బస్సు దగ్గరికి వెళ్తారు. బుద్ధి కలిగిన వారు సరైన సమయానికి ట్రైన్ దగ్గరికి వెళతారు. బుద్ధి కలిగిన వారు సరైన సమయానికి ఫ్లైట్ దగ్గరికి వెళతారు. బుద్ధి కలిగిన వారు ఇంకా సరైన సమయానికి మందిరానికి వస్తారు. మందిరానికి సరైన సమయానికి వచ్చినటువంటి వారు బుద్ధి కలిగిన వారు. ప్రియులారా, ఇక్కడ ఆధ్యాత్మిక బుద్ధి గురించి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. బుద్ధి గలవాడు ఆ మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుష్యుని సంఖ్యయే, ఆ సంఖ్య 666. ప్రియ దేవుని బిడ్డలారా, బుద్ధి కలిగిన వాడు ఈ సంఖ్య గురించి ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడి ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉంటాడో ఆ రీతిగా సిద్ధపాటు కలిగి ఉండడం. ఇక్కడ బుద్ధి గలవాడు అని అన్నప్పుడు బైబిల్ భాషలో బైబిల్ పరంగా ప్రభువును నమ్మినవాడు, పాపాలు విడిచిపెట్టినవాడు, ప్రభు రక్తం చేత కడగబడినవాడు, సంఘానికి క్రమంగా వచ్చేవాడు, దేవుని యొక్క రాజ్యం కొరకు సిద్ధపడేవాడు బుద్ధి కలిగినవాడు. బుద్ధి కలిగిన వాడు లేక బుద్ధి కలిగిన వారు ఎలా ఉంటారు అంటే, వారు దేవుని యొక్క సువార్త అనగా ప్రభువును నమ్మి ఉంటారు, దేవుని యొక్క రాజ్యం కొరకు ఎదురు చూసేవారిగా ఉంటారు, ఇతరులను కూడా ప్రభువులోకి నడిపించే విధంగా వారు ఉంటారు. కాబట్టి వారి గురించి బుద్ధి కలిగిన వారు. ప్రియులారా, బుద్ధి కలిగిన వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. దానియేలు గురించి మనం చూస్తాం, ఆయన బుద్ధి కలిగిన వాడు అని బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు వ్రాయబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనములో బుద్ధి గలవాడు ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారై ఉన్నారు. వారు ఎవరంటే, ఎవరు అనేకులను ప్రభువైపు తిప్పుతారో వారే ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. బుద్ధి కలిగిన వారు ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారు. ఏ విధంగా ఆకాశ నక్షత్రాలు అవి రాత్రివేళ ప్రకాశిస్తూ ఉంటాయో అదే రీతిగా బుద్ధి కలిగిన వారు లోకములో, ఈ చీకటి లోకములో, ఈ పాప లోకములో ఎలా ఉంటారనగా వారు వెలుగుతూ ఉంటారు, వారు దైవజ్ఞానము కలిగి ఉంటారు, వారు వెలుగుమయముగా ఉంటారు, ఆ విధంగా ఉంటారు. చీకటిలో ప్రకాశించే వారిగా వీరుంటారు.
బల్బు కనిపినటువంటి థామస్ ఆల్వా ఎడిసన్ చీకటిలో వెలుగును ఆయన వెలుతురును ప్రవహింపచేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన అన్న మాట ఏంటంటే, దేవుడు నన్ను వెలిగించాడు, నేను లోకాన్ని వెలిగిస్తూ ఉన్నాను, వెలిగించి ఉన్నాను అని అంటాడు. కాబట్టి చీకటిలో ఉన్న మనముల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలిచాడు. ఇది పేతురు పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. చీకటి అంటే పాపం. పాపములో ఉన్న మనల్ని దేవుడు ఆయన తన వెలుగులోనికి, అనగా ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, అనగా క్రీస్తులోనికి నడిపించబడ్డాం. ప్రియులరా, మనమంతా పాపులమే. మనల్ని దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. కనుక బుద్ధిమంతులు ఏం చేస్తారు అని అనగా, బుద్ధిమంతులు ఆకాశ మండలములను జ్యోతుల్లాగా ఉండి వారు అనేకులను దేవుని మార్గం వైపు, వెలుగు వైపు తిప్పుతారు. వారు బుద్ధి కలిగిన వారు, వారు పాపము చేయనటువంటి వారు, దేవుని యొక్క రాజ్యము కొరకు ఎదురు చూచేవారు. ఈ విషయాన్ని మనం గమనించినప్పుడు మత్తయి సువార్త 25వ అధ్యాయం 4వ వచనంలో దేవుని యొక్క వాక్యము ఏమి చెబుతూ ఉన్నదనగా, బుద్ధిమంతులు తమ దివిటీలను సిద్ధపాటు చేసుకున్నారు అన్న మాట చూస్తూ ఉన్నాం. దివిటి అది ఎలా ఉంటుంది అనగా, అది ఆరిపోకుండా వెలుగుతూ ఉంది. దివిటి ఎప్పుడు అది వెలుగుతుంది అనగా, నూనె ఎప్పుడైతే దానికి ఉంటుందో, ఎప్పుడైతే దానికి ఒత్తి ఉంటుందో, అలా ఉండటం ద్వారా ఆ దీపం వెలుగుతూ ఉంది. కనుక మనము మన ఆత్మీయ జీవితం వెలుగుతూ ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు, దేవుడు మనలో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామంటే వెలుగుతూ ఉంటాం, ప్రకాశించే దీపాలుగా ఉంటాం. కాబట్టి బుద్ధిమంతుడు ఈ విధంగా ఉంటాడు అని దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము బుద్ధిహీనులుగా ఉన్నామా, ఇంకా బుద్ధిమంతులుగా ఉన్నామా, చీకటిలో ఉన్నామా, వెలుగులో ఉన్నామా, సైతాని క్రియల్లో ఉన్నామా, దేవుని క్రియల్లో ఉన్నామా, ఒకసారి గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, మనకు బుద్ధి కలిగినప్పుడు ఇలాంటి పాపం మనము చేయం. పాపము చేసేది ఎవరు అనగా బుద్ధిహీనులు చేస్తారు, మూర్ఖంగా ఉన్నవారు చేస్తారు. బుద్ధి కలిగిన వాడికి నీతి ఏమిటో అవినీతి ఏమిటో తెలుస్తుంది. బుద్ధి కలిగిన వారు దేవుని యొక్క రాజ్యము కొరకు సిద్ధపడతారు. బుద్ధి కలిగిన వాడు రాబోయేటువంటి మహిమ లోకం కోసము, శాశ్వతమైన రాజ్యము కొరకు సిద్ధపాటు కలిగి ఉంటారు.
ఆ సిద్ధపాటు మనకున్నదా గమనించండి. ఆ యొక్క క్రియలు మనకున్నాయా గమనించండి. కనుక బైబిల్ గ్రంథంలో కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు క్రీస్తునందే గుప్తమై ఉన్నవి అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఎక్కడున్నాయనగా క్రీస్తునందు ఉన్నాయి, లోక జ్ఞానము కాదు. అందుకే ఈ వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు బుద్ధిమంతులు అంటే బైబిల్ భాషలో పాపాన్ని విడిచిపెట్టిన వారు, ప్రభువుని ఎరిగిన వారు, సత్యాన్ని గ్రహించిన వారు, సత్యం కోసం జీవించేవారు, వారిని మనము బుద్ధిమంతులు అని అంటున్నాం. కనుక బుద్ధి జ్ఞానము సర్వసంపదలు క్రీస్తునందు గుప్తమై ఉన్నవి. ప్రియులారా, దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 3, 4 వచనాల్లో ఆ 4వ వచనంలో చూస్తే దానియేలు అనేటువంటి ఆ దైవజనుడు, లేకపోతే ప్రవక్త అని మనం చెప్పాలి, లేకపోతే యాజకుడు అని కూడా మనం చెప్పొచ్చు. అలాంటి వారు ఆ యొక్క దానియేలు. దానియేలు అతి శ్రేష్టమైన జ్ఞానము కలిగిన వాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. లోకములో అనగా మాదియా పారసీక ఆ లోక సంబంధమైనటువంటి వారిలో చాలామంది లోక జ్ఞానాన్ని కలిగి ఉన్నవారు ఉన్నారు. అయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి అనగా దానియేలు అతి శ్రేష్టమైనటువంటి జ్ఞానాన్ని కలిగిన వాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి అనగా ఈ జ్ఞానము కలిగిన అప్పుడు మనం ఏం చేస్తామంటే సత్యమనగా ఏమిటి, అసత్యమనగా ఏమిటి, బుద్ధిమంతులుగా ఉంటే వచ్చే ఆ ప్రయోజనం ఏమిటి, బుద్ధిహీనులుగా ఉండే నష్టం ఏంటి, వీటిని మనం ఎరుగుతాం. అది మాత్రమే కాదు, బుద్ధి కలిగిన వాడు 666 అనేటువంటి సంఖ్య విషయం జాగ్రత్త కలిగి ఉండి దాని యొక్క రహస్యాన్ని ఎరిగి ఉండి దేవుని కొరకు సిద్ధపడేవాడిగా ఉంటాడు. కారణం ఏమిటి అనగా మనం ఇక్కడే 1వ యోహాను పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే అక్కడ అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలుదేరి ఉన్నారు గనక తండ్రి కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆ ఆత్మలు దేవుని సంబంధమైనవో లేక అపవాది సంబంధమైనవో, దేవుని సంబంధమైనవో లేక ఆ వేరే విధంగా ఉన్నావో అనేటువంటి విషయం. అనేక అబద్ధ ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తల యొక్క ఆత్మలు దైవ సంబంధమైనవో లేకపోతే అపవాది సంబంధమైనవో వాటిని గ్రహించాలి. ప్రియులారా, ఇంకా 4వ అధ్యాయం ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మనం చూస్తే ఇక్కడ ఏముంటున్నదనగా 4వ వచనంలో ఒక మాట ఉన్నది. దేవుని సంబంధమైన ఆ దేవుని సంబంధి కానివాడు వాడు మాట వినడు. అందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో దీని ద్వారా మనము తెలుసుకునిచున్నాము అని అంటాడు. దేవుని స్వరూపమైన ఆత్మ ఏమిటో, భ్రమపరచు ఆత్మ ఏమిటో అంటే ప్రభు యొక్క రాకడ దినాన్న జరిగే పరిస్థితి ఏమిటి అనగా ఈ 666 గురించి మనం రహస్యాన్ని ఎరగాలి అంటే, మనం తెలుసుకోవాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించాలి. ఏమిటి? దేవుని ఆత్మ నీలో ఉంటే పరిశుద్ధత నీలోకి వస్తుంది. పరిశుద్ధుడు బుద్ధిమంతుడు అవుతాడు. బుద్ధిమంతుడు మేలును గ్రహించగలుగుతాడు, సైతాన్ను ఎదిరించగలుగుతాడు, సైతాను ఉరిలో పడిపోకుండా ఉంటాడు బుద్ధిమంతుడు. ఈ లోకంలో కంప్యూటర్ జ్ఞానం కలిగిన వారు చాలామంది ఉన్నారు, ఫోను జ్ఞానం కలిగిన వారు చాలామంది ఉన్నారు. అది మాత్రం సరిపోదు ప్రియులారా. పరిశుద్ధత అన్నది దేవుని ద్వారా నీకు వస్తుంది. ఆ పరిశుద్ధత ద్వారా మేలేమిటో కీడేమిటో నీకు తెలుస్తుంది. మేలు చేసిన వారు జీవపునరుత్థానికి వెళ్ళిపోతారు, కీడు చేసిన వారు మరణ పునరుత్థానికి వెళ్ళిపోతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. చాలా జాగ్రత్తగా గమనించండి. అందుకే మనకు కావాల్సింది ఏమిటి అంటే దేవుని జ్ఞానం. బైబిల్ గ్రంథంలో 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో మీరు సైతానేక తంత్రములను ఎరిగి ఉన్నారు, మనం ఎరిగిన వారము అని పౌలు గారు చెప్పేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సైతాను తంత్రాలను మనం ఎరిగి ఉండాలి అంటే మనలో దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మ మనలో ఉండాలి అంటే మనం పరిశుద్ధత కలిగి ఉండాలి. మనం పరిశుద్ధత కలిగి ఉండాలంటే ప్రభు యొక్క మాటలు బైబిల్ చదువుతూ, ప్రార్థన చేస్తూ, సంఘ సహవాసానికి వెళుతూ దేవుని యొక్క క్రమంలో మనం ఉండాలి. యేసు ప్రభువారు ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన చిన్నతనముల నుంచే జ్ఞానము కలిగి ఉన్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనాన్ని మనం చూసినప్పుడు యేసు జ్ఞానమందును తెలివి ఎందును మనుషుల జ్ఞానమందును ఆ దేవుని జ్ఞానమందును ఆయన వెళుతూ ఆయన వర్ధిల్లుతూ ఉండెను. జ్ఞానమందును వయసు ఎందును మనుషుల దయందును దేవుని దయందును ఎలా ఉన్నాడు అనగా ఆయన వర్ధిల్లుతూ ఉండెను. ఇదే వాక్య భాగము మనము సమూయేలు దగ్గరికి వెళ్ళినప్పుడు సమూయేలు గ్రంథములో ఆయన జ్ఞానమందును వయసు ఎందును చూడండి మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుతూ ఉండెను అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రీతిగా ఆయన ఏ విధంగా యేసుప్రభు వారు ఆయన ఎదిగాడు అది మనం చూస్తున్నాం. ఆత్మీయంగా యేసుప్రభు ఎదిగాడు, ఆత్మీయంగా బలపడ్డాడు, ఆత్మీయ జ్ఞానాన్ని పొందాడు. కాబట్టి ఈ లోకములో మన కొరకు ఆయన మరణించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన తిరిగి ఆయన లేచాడు. ఆయన జ్ఞానవంతుడు.
కాబట్టి బుద్ధి కలిగిన వాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనింపు, అది ఒక మనుష్యుని సంఖ్యయే, ఆ సంఖ్య 666 అన్నమాట చూస్తూ ఉన్నాం. నేను గతంలో ఈ 666 గురించి మాట్లాడుతూ 666 అన్నది మృగము సంఖ్య అని, ఆ సంఖ్య వేయించుకున్నటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో అన్న విషయాలు కూడా నేను కొన్ని విషయాలు చెప్పాను, ముందుగానే చెప్పాను. అనగా ఇక్కడ 11వ వచనం నుంచి 17వ వచనం అనుకున్నటువంటి భాగాల్లో ఆ విషయాలు ఉన్నాయి కాబట్టి అదంతా నేను చెప్పడం జరిగినది. ప్రియ దేవుని బిడ్డ, నీకు ఆత్మీయ జ్ఞానం ఉన్నదా? ఆత్మీయ జ్ఞానం ఉంటే తప్పనిసరిగా నీవు పరలోకానికి వెళ్ళిపోతావు. మనం పరలోకానికి వెళ్ళిపోతాం. ఒక దినాన్న ఈ 666 సంఖ్య దినాలు మనం ఉండం. కాబట్టి జ్ఞాపం చేసుకుని బుద్ధి కలిగి దేవుని సహవాసంలో ఉంటూ ఉండాలని, ప్రభు రాజ్యం కొరకు ఎదురు చూడాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ సమయంలో మీరు మాకు అందించిన ఈ అమూల్యమైన వర్తమానాన్ని బట్టి వందనాలు. అయినా మేము బుద్ధి కలిగి ప్రభువుని ఎరిగి ప్రభు మార్గములో మేము జీవించుటకు కృప చూపించండి. ఈ లోకంలో సిరి సంపదలు కాదు మా ప్రభువ, నీ వాక్యమే మాకు కావాలి. అందువలన నాయన అయ్యా, వాక్యాన్ని మా కొరకు నాయన ముందుగానే మీరు రాసి ఉంచారు ప్రభువ. అందుని బట్టి స్తోత్రము చెల్లిస్తూ మమ్మల్ని బలపరిచి ఆధ్యాత్మికంగా నీ రాజ్యం కొరకు సిద్ధపరచమని, బుద్ధి కలిగి మేమంతా నడుచుకున్నట్టుకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.